మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ కస్తూరి. అనంతపురం నగరానికి చెందిన తెలుగుదేశం పార్టీ తెలుగు మహిళ రాష్ట్ర అధికార ప్రతినిధి సంగా తేజస్విని కారును గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. ఈ సంఘటనకు సంబంధించి 4వ పట్టణ పోలీసులకు ఆమె ఫిర్యాదు చేశారు. బండరాలతో బాది కారును ధ్వంసం చేశారు. నగరంలోని ఆజాద్ నగర్ లో తన ఇంటి ముందు కారు పార్కింగ్ చేసి ఉండగా దుండగులు ఈ ఘటనకు పాల్పడినట్లు సంగా తేజస్విని పోలీసులకు ఫిర్యాదు చేశారు. గతంలో కూడా ఇదే తరహాలో కారును ధ్వంసం చేశారని, భవిష్యత్తులో తనపై కూడా దాడి జరిగే ప్రమాదం ఉందని, తనకు రక్షణ కల్పించాలని ఆమె పోలీసులకు విజ్ఞప్తి చేశారు.
నిన్నటి రోజున నా కారు మా ఇంటికి దగ్గరలో పార్క్ చేయడం జరిగింది. కొంతమంది రాజకీయంగా ఎదుర్కోలేక ఒక బీసీ మహిళ అయినటువంటి నా కారు మీద ఈ రోజు దాడి చేసి పగలగొట్టారు. నిజంగా చేతగాని విధవల్లారా చీర గాజులు కనిపిస్తా తొడుక్కొని ఇంట్లో కూర్చోండ్రా. ఆడపిల్లని రాజకీయంగా ఎదుర్కోలేక ఈ రోజు కారు మీద దాడి చేయిస్తున్నారే, సిగ్గుందా అని నేను అడుగుతున్నా. సిగ్గులేని జన్మలు ఎవడైనా కూడా ఇలాంటి పని చేసినాడు ఎవడైనా కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. కంప్లైంట్ ఇచ్చి వాడు ఎంత తోడైనా కూడా వాడి మీద కంప్లైంట్ ఫైల్ చేస్తున్నాను. ఈరోజు స్టేషన్ లో పోయి ఎఫ్ఐఆర్ చేయిస్తాను, వాడిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. రాజకీయంగా ఎదుర్కొంటారా? చేత కాదా? రాజకీయంగా మాట్లాడండి, రాజకీయంగా విమర్శలు చేయండి, అంతేగాని వ్యక్తిగతంగా కార్ల మీద దాడి చేయమని ఎవరు చెప్పారా? మీ నాయకుడు చేసేది మీరు చేస్తున్నారు. చేతగాని.